Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. శ్రీపాదవల్లభునికి, దత్తాత్రేయునికి, మళ్ళీ వచ్చేసి మనము
సాయిరామ్.
గణేశునికి, వీళ్ళందరికీ మనము వరుసగా ఆహ్వానిస్తూ పూజలు చేస్తున్నాం, యజ్ఞం చేస్తున్నాం. వాళ్ళ పేరు మీద సమిధలు ఇస్తున్నాం, వాళ్ళకు హౌసులు ఇస్తున్నాం. అయితే ఇప్పుడు విశ్వకర్మ ఏంటంటే ఆయన విశ్వకర్మ జగన్నాథం, విశ్వకర్మ జగత్తేజం, విశ్వకర్మ మయం జగం, విశ్వకర్మ జగత్తేజం. అంటే విశ్వకర్మ అనేది ఏది ప్రపంచంలో ఆయన తయారు చేయింది లేదు. అంటే తల్లి కడుపు బొడ్డుల నుంచి వచ్చినప్పుడు కత్తి కూడా విశ్వకర్మ చేసింది. మళ్ళీ ఆయన మనం శ్మశానంలోకి పోయేటప్పుడు కూడా అది ఏదైతే తాడు దించుతారో, ఏది మనం తీసి మళ్ళీ అక్కడ పెట్టేటప్పుడు తాడు తీస్తారు కదా, ఆ కత్తి కూడా విశ్వకర్మ తయారు చేసింది. అంటే మొదటి నుంచి అదే ఆయన నేను అన్నీ చేస్తున్నాయని గర్వపడ్డాడు ఒకసారి.
అయితే ఆ గర్వాన్ని భంగపరచాలని ఏం చేస్తాడంటే నారదుడు పార్వతీ పరమేశ్వరులు కూర్చుంటారు. కూర్చున్నప్పుడు స్వామి మీరు తెల్లగా ఉంటాడు ఆయన, ఎవరు? శివుడు. అమ్మవారు గౌరమ్మ కాబట్టి గౌరు కలర్లో నల్లం కలర్లో ఉంటుంది. అమ్మ మీరు ఇద్దరు ఎంత బాగున్నారంటే అప్పుడు ఆయన అంటాడు, పార్వతి బాగుంటుంది నేనేం బాగుంటా అంటాడు పాము చుట్టుకొని. ఎవరు? శివుడు. అంటే నారదుడు అంటాడు, మీరిద్దరు బాగా అనేది తెలుసుకోవాలంటే దీని కళాకారుడు ఉన్నాడు విశ్వకర్మని పిలిపిండి అంటాడు. అయితే విశ్వకర్మని పిలుస్తారు, తాత మేము మా ఇద్దరు ఇట్లా ఒకడు అందంగా ఉన్నామని.
కింది కండు కింది కండు సైకిల్
అంటే అప్పుడు విశ్వకర్మతో ఈయన అంటాడు, విశ్వకర్మ నేనేం చెప్పా అంటే ఆయనకు ఒక ఆలోచన వస్తుంది, ఈయన బాగుండంటే ఆమె శాపం పెడుతుంది, ఆయన బాగుండంటే ఈమె అనుకుంటాడు.
దగ్గరే
కానీ ఒకరికొకరు బాగుండరని అనుకున్నారు వాళ్ళు. యాక్చువల్ శివుడినేమో పార్వతి బాగుందన్నది, పార్వతేమో శివుడి బాగుందన్నది, శివుడేమో పార్వతి బాగుందన్నాడు. అయితే వాళ్ళని ఇద్దరిని ఏం చేస్తాడంటే ఆయన ఒక పెద్దది ఒక హాల్ తయారు చేస్తాడు, ఒక థియేటర్ లాగా తయారు చేసి దాని లోపలికి పంపిస్తాడు. ఒక కంచు పలక ఏర్పాటు చేస్తాడు. అంతవరకు దర్పణం అంటే అద్దం లేదు, మనం ముఖం చూసుకునే నీళ్ళలో చూసుకునేవాళ్ళు. అయితే ఆ దర్పణం తయారు చేసి ఆ లోపట హాల్ లోపల పెడతాడు, లోపల థియేటర్ లోపల పెట్టేసేసి వాళ్ళిద్దరిని వివస్త్రై దిగంబరులై లోపలికి పొమ్మంటాడు. అంటే బట్టలు లేకుండా భార్య భర్తలు ఇద్దరిని దాంట్లో పొమ్మంటాడు. అందులో పోయేసరికి వాళ్ళ నిజ రూపాలు కనబడుతుంటాయి దాంట్లో.
సైకిల్ రూపాయలు
ఇద్దరు మన్మథ ముగ్ధులు అవుతారు, తన్మయులు అవుతారు, మోహనాగ్ధులు అవుతారు.
కాకపోతే బాగాలేదు.
ఇద్దరు ఒకరినొకరు ఆగలింగం చేసుకొని తాత ఎంత పెద్ద పని చేసిండు, మనం ఎంత సంతోషపడ్డాం ఈరోజు అని చెప్పి బయటకు వచ్చి తాత నీకేం కావాలని అడుగుతాడు. అయితే ఆయన గర్వం, నేను చెయ్యంది ఏమో చెప్పు, నీ దగ్గర ఉన్న త్రిశూలం నాదే, ఆమెకున్న సొమ్ములు నావే, నీకున్న అన్నీ నావే అంటాడు. అంటే అప్పుడు నీ దగ్గర లేనిది నన్ను ఇవ్వమంటున్నావు కదా తాత, నీకు ఇస్తున్న దరిద్ర లక్ష్మి నీ దగ్గర లేదు అని చెప్పేసేసి ఆయన అమ్మవారిని పిలిస్తే ఆమె హాహా హో అని చాటలు కట్టుకొని వస్తుంటుంది. అమ్మా శాంభవి ఎంత పని చేసినావు, నాకు ఇదేంది భారం పెట్టేసినావు, నేను అనుభవిస్తా, నా తరతరాల వాళ్ళు కూడా ఈ శాపం అనుభవించలేకపోతారు అంటే అమ్మ తాత నీకు ఒక మంత్రం చెప్తా, ఈ తరతరాల వాళ్ళు మీరు ఎవరైనా సరే ఈ మంత్రం చదువుకోండి. అయితే అదే మంత్రాన్ని లోకానికి తెలియజేస్తున్నాను. ఇంతవరకు గుప్తంగా ఉన్న మంత్రం ఇది, విశ్వకర్మ వాళ్ళే చేసుకునేది. శాంభవి అనేది కూడా విశ్వకర్మ మంత్రిస్తారు. ఈ అమ్మవారి మంత్రం ఏదైతుందో చాలా పవర్ఫుల్. ఓం క్రీం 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 ఓం శాంభవి ధనం దేహి దేహి మే స్వాహ. ఓం క్రీం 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 ఓం శాంభవి ఆరోగ్యం దేహి దేహి మే. అయితే విశ్వకర్మకు వచ్చిన శాపం అది, పెట్టిన శాపం. అయితే బ్రహ్మంగారు పెట్టిండు, హౌసులకు అంటారు, ఓడ్ల కమ్మరోళ్ళకి అంటారు, కంచరోళ్ళకి అంటారు. కాదు, ఆయన పెట్టింది ఒక కంచరోళ్ళకే లోహం తాగుమని ఇస్తే నీకు ఇంత గర్వం కదరా, నువ్వు ఊరూళ్ళో ఎక్కడైనా భక్త ఒక దగ్గర బతకలేవు, నువ్వు ధనంతో ఉండవు, ఆరోగ్యంగా ఉండవు, అకాల మృత్యు ఉంటుంది నీకు, మధ్యంతరంగా చనిపోతావని శాపం పెడతాడు బ్రహ్మంగారు కంచరోళ్ళకు.
అన్ని కులాలకు పెట్టలే పంచదాయిలో. అయితే ఈ మంత్రము ఏది శాంభవి మంత్రంతో మనం యజ్ఞం చేసేది ఉంటుంది. అది తర్వాత ఇప్పుడు మాత్రము విశ్వకర్మకు చేస్తున్నాము. సకల దేవతలకు గురువైన విశ్వకర్మ. ఆయన ఒకప్పుడు సివిల్ ఇంజనీర్ సార్, ఇప్పుడు ఎట్లున్నారో ఆయన అప్పుడు సివిల్ ఇంజనీర్. ప్రతి ఒక్కటి ఆయన అడిగినాక చేసేవాళ్ళు కాదు. అందుకని ఇప్పుడు ఈయన బీజాక్షర మంత్రం ఏదైతుందో ఈయనకు సమిధలు, మధురమైన ఈ సమిధ మధురమైన పదార్థాలు, పండ్లు, పూలు, ఆయనకు తేనె, నెయ్యి, సుగంధ పరిమళాలతోటి ఆయనకు యజ్ఞం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ యజ్ఞానికి మీరంతా మనస్సులో పడ్డ స్వామి మాకు మీరు దేవతలకే ఒక ఋషులు, మీరు దేవతలకే దేవుడు, మాకు మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు, మమ్మల్ని ఆశీర్వదించి మా కోరికలు నెరవేర్చమని దండం పెట్టుకొని ఇప్పుడు ఆ యజ్ఞాన్ని మనం ప్రారంభిస్తున్నాం. దీని బీజాక్షరాలు ఈ యొక్క విశ్వకర్మ బీజాక్షరాలు ఏవైతున్నామో బీజాక్షర మంత్రాలతోటి తాంత్రిక యజ్ఞం మనం చేసేది అన్ని సమిధలతోటి చేస్తాం. అయితే ఓం హ్రీం క్లీం విరాట్ విశ్వకర్మణే స్వాహ.
ఓం హ్రీం జై.
ఓం విశ్వకర్మ మహారాజకి ఓం హ్రీం క్లీం విరాట్ విశ్వకర్మణే స్వాహ.
క్లీం విరాట్ విశ్వకర్మణే స్వాహ. ఓం హ్రీం క్లీం విరాట్ విశ్వకర్మణే స్వాహ.
ఓం హ్రీం క్లీం
ఓం హ్రీం క్లీం విరాట్ విశ్వకర్మణే స్వాహ. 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 ఓం హ్రీం క్లీం విరాట్ విశ్వకర్మణే స్వాహ.
ఇప్పుడు విశ్వకర్మ యజ్ఞం చేసిన మనము సంపూర్ణమైన ఈ యజ్ఞాన్ని మనము ఆ విశ్వకర్మముకు మనకు ఫలితం అందించాలని కోరుకొని దండం పెట్టుకోండి. మళ్ళీ ఖర్జూర పండ్లు ఉంటే ఖర్జూర పండ్లు ఆయనకు నివేదన, మళ్ళీ వచ్చేసి పండ్లుంటే పండ్లు ఏదో ఒకటి ఆయనకు నివేదన చేసి దండం పెట్టుకోండి.